Welcome to Srikrishna channel. మన శ్రీకృష్ణ యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మొబైల్లో పని చేసుకుంటూ డబ్బులు ఎలా సంపాదించాలి అనే కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాము. వర్క్ ఫ్రమ్ మొబైల్ కేవలం 100 రూపాయలతో మెంబర్షిప్ తీసుకొని ప్రతిరోజు కూడా మీరున్న చోట నుండే మీరు ఖాళీగా ఉన్న సమయంలో మీ దగ్గరున్న మొబైల్లో పార్ట్ టైం లేదా ఫుల్ టైం పని చేసుకుంటూ రోజుకు 250 రూపాయల నుంచి 2500 రూపాయల వరకు సంపాదించవచ్చు. అదే 400 రూపాయలతో మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళైతే ప్రతిరోజు కూడా మొబైల్లో వర్క్ చేసుకుంటూ 500 రూపాయల నుంచి 5000 రూపాయల వరకు సంపాదించవచ్చు. దీనికి అర్హత వచ్చేసి 18 ఇయర్స్ పైబడిన వాళ్ళు మాత్రమే అర్హులు. టచ్ మొబైల్ ఉన్న ప్రతి ఒక్కరూ అర్హులే. కనీసం ఇంగ్లీషు చదవడం అన్నా వచ్చి ఉండాలి. యువతీ యువకులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, హౌస్ వైఫ్స్, రిటైర్మెంట్ ఆఫీసర్స్, 18 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరూ కూడా ఇందులో మెంబర్షిప్ తీసుకొని వర్క్ చేసుకుంటూ డబ్బులు సంపాదించవచ్చు. దీనికి మెంబర్షిప్ కోసం మీరు పంపాల్సిన వివరాలు వచ్చేసి, ఇందులో మెంబర్షిప్ తీసుకొని జాయిన్ కావాలనుకునే వాళ్ళు క్రింద ఉన్న వివరాలు వాట్సాప్లో పంపండి. మీ పూర్తి పేరు, ఆధార్ కార్డులో ఎలా ఉంటే అలాగా, స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా, మీ మొబైల్లో ఉన్న ఇమెయిల్ ఐడి, మీ మొబైల్లో ఉన్న మొబైల్ నెంబరు, అలాగే మీరు 100 రూపాయల మెంబర్షిప్ తీసుకోవాలనుకుంటే 100 రూపాయలు, 400 రూపాయల మెంబర్షిప్ తీసుకోవాలనుకుంటే 400 రూపాయలు ఇక్కడ పక్కన కనిపిస్తున్న మొబైల్ నెంబర్కి PHONEPAY ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ, ఓన్లీ PHONEPAY లేదా గూగుల్ పే ద్వారా అమౌంట్ పంపించి అది SCREENSHOT తీసుకోండి. అలాగే మీ జిల్లా పేరు, మీ ఫోటో ఇవన్నీ కూడా ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సెండ్ చేసిన తర్వాత మీకు మెంబర్షిప్ అనేది కేవలం అరగంట లోపల ఇవ్వడం జరుగుతుంది. మెంబర్షిప్ ఐడి ఇవ్వడం జరుగుతుంది. మెంబర్షిప్ తీసుకున్న తర్వాత మీరు ఎలా పని చేసుకుంటూ డబ్బులు సంపాదించాలి తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి.
Welcome to NVM spoken English. మనం ప్రతిరోజు కూడా మొబైల్లో NVM spoken English నేర్చుకుంటూ డబ్బులు సంపాదించే అవకాశం మన NVM spoken English కంపెనీలో ఉంది. మన కంపెనీ లీగల్ డాక్యుమెంట్స్ వచ్చేసి ఇక్కడ ఉన్నాయి, స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకోండి. మన కంపెనీ ఫౌండర్ వచ్చేసి ఎం నాగరాజ్ సార్ గారు. మన NVM spoken ఇంగ్లీష్లో ఆన్లైన్ కోచింగ్ సెంటర్స్ క్లాసెస్ చెప్పబడును. ఆన్లైన్లో స్పోకెన్ ఇంగ్లీష్ గురించి కోర్సులు చెప్పబడును. అలాగే ఆఫ్లైన్లో మనకు స్పోకెన్ ఇంగ్లీష్ గురించి కోచింగ్ సెంటర్లు కూడా మన NVM spoken English కంపెనీకి ఉండడం జరిగింది. ఇందులో జాయిన్ అవ్వాలంటే మూడు రకాల ప్యాకేజెస్ ఉంటాయి. ఒకటి జాయినింగ్ ప్యాకేజ్ 1 100 రూపాయలు, joining package 2 400 rupees, joining package 3 4000 rupees. Binary income వచ్చేసి 25%. వీటిలో ఒక్కొక్క దాని గురించి వివరంగా తెలుసుకుందాము. జాయినింగ్ ప్యాకేజ్ 1 100 రూపాయలు జాయినింగ్ ప్యాకేజ్. ఫస్ట్ ప్యాకేజ్ వచ్చేసి మన 100 రూపాయలతో జాయిన్ అయ్యి కూడా ప్రతిరోజు మొబైల్లో వర్క్ చేసుకుంటూ డబ్బులు సంపాదించవచ్చు. 100 రూపాయలతో జాయిన్ అయిన వాళ్ళకి మెంబర్షిప్ తీసుకున్న తర్వాత మీ ఐడి ఓపెన్ చేసినట్లయితే బేసిక్ ఇంగ్లీష్ ఆప్షన్ అనేది ఒకటి ఉంటుంది. అక్కడ డైలీ కూడా కొన్ని కొన్ని స్పోకెన్ ఇంగ్లీష్ పదాలు వస్తూ ఉంటాయి. అది చదువుకుంటూ స్పోకెన్ ఇంగ్లీష్ మీద అవగాహన నేర్చుకోవచ్చు. డైలీ క్యాపింగ్ వచ్చేసి 2500. డైలీ క్యాపింగ్ 2500 అంటే ప్రతిరోజు 2500 రూపాయల వరకు మాత్రమే సంపాదించగలరు అని అర్థము. డైలీ క్యాపింగ్ అంటే ఏంటనేది లాస్ట్లో చెప్తాను. సెకండ్ ప్యాకేజ్ వచ్చేసి 400 రూపీస్. 400 రూపీస్ ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళకు వచ్చే బెనిఫిట్ ఏమంటే NVM spoken English book అనేది, స్పోకెన్ ఇంగ్లీష్ బుక్ అనేది మీకు ఇంటికి పోస్ట్ ఆఫీస్ ద్వారా కొరియర్ రావడం జరుగుతుంది. ఈ NVM spoken English అనేది 155 పేజెస్ ఉంటుంది. ఎంఆర్పి వచ్చేసి 499 రూపీస్ ఉంటుంది. ఇది మనకు కేవలం 400 రూపీస్ ప్యాకేజ్ తీసుకోగానే మన ఇంటికి రావడం జరుగుతుంది. ఈ బుక్ ఎవరికి ఉపయోగపడుతుంది? దీనికి డైలీ క్యాపింగ్ వచ్చేసి 5000 రూపాయలు. 5000 రూపాయలు అంటే డైలీ ప్రతిరోజు 5000 రూపాయల వరకు మాత్రమే సంపాదించగలరు అని అర్థము. ఆ బుక్ ఎలా ఉంటుందంటే, ఎవరికి ఉపయోగపడుతుందంటే ఇంగ్లీష్ అర్థమవుతుంది కానీ తిరిగి మాట్లాడలేను అనే వాళ్ళకి, ఇంగ్లీష్ పూర్తిగా రావడం లేదు అనే వాళ్ళకు ఈ బుక్ చాలా ఉపయోగపడుతుంది. అంటే ఇంగ్లీష్ చదవగలరు, రాయగలరు, బట్ ఇంగ్లీష్లో మాట్లాడలేరు. అలాంటి వాళ్ళకి ఇది అడ్వాన్స్డ్ స్పోకెన్ ఇంగ్లీష్ బుక్. అలాంటి వాళ్ళు స్పోకెన్ ఇంగ్లీష్ మాట్లాడడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇంకోటి ఇక్కడ బాగా గమనించండి, ఈ బుక్ కొన్న వాళ్ళకు ఇంగ్లీష్ క్లాసులు చెప్పబడును. ఎక్కడైనా కానీ మనము స్పోకెన్ ఇంగ్లీష్ బుక్ కొంటే బుక్ మాత్రమే వస్తుంది, ఆన్లైన్ క్లాసులు జరగవు. బట్ ఈ బుక్ తీసుకున్న వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ ఐడి, మెంబర్షిప్ నెంబరు ప్లస్ ఈ బుక్ ఫోటో, మీ మొబైల్ నెంబరు, ఇమెయిల్ ఐడి ఈ నెంబర్కి వాట్సాప్లో పంపినట్లయితేనా మీకు ఆన్లైన్ క్లాసులు జరిగే టైం ఉంటుంది కదా, ఆ టైమింగ్ లింక్ మీకు పంపడం జరుగుతుంది. ఆ లింక్ ఓపెన్ చేసి ఆన్లైన్ క్లాసులు కూడా మీరు ఫ్రీగా వినవచ్చు. ఆన్లైన్ క్లాసులు ఏం చెప్తారంటే ఈ బుక్లో ఉన్న మ్యాటర్ మొత్తాన్ని కూడా వివరించడం జరుగుతుంది. అంటే మీకు పుస్తకంతో పాటు ఈ బుక్లో ఉన్న మ్యాటర్ని ఆన్లైన్లో కూడా తెలుసుకోవచ్చు. తర్వాత ప్యాకేజ్ 3 వచ్చేసి 4000 రూపీస్, 45 days English course. 4000 package తీసుకున్న వాళ్ళకి 45 రోజులు స్పోకెన్ ఇంగ్లీష్ గురించి ఫుల్ కోర్సు నేర్పించబడును. డైలీ క్యాపింగ్ వచ్చేసి 10,000 రూపాయలు. 45 రోజులు క్లాసెస్ ఎలా ఉంటాయంటే మీకు సోమవారం నుంచి ఫ్రైడే వరకు, సోమవారం నుంచి శుక్రవారం వరకు ప్రతిరోజు 3 సెక్షన్లు ఉంటాయి. 11 గంటలకి, 3 గంటలకి, 8 గంటలకి. ఈ 3 సెక్షన్లలో ఏదైనా ఒక సెక్షన్ మీకు ఏ టైం సూట్ అవుతుందో ఆ సెక్షన్ మాత్రం సెలెక్ట్ చేసుకోవాలి. ప్రతిరోజు అదే సెక్షన్లో మాత్రమే మీరు జాయిన్ అవ్వడానికి ఉంటుంది. ప్రతిరోజు చెప్పున 45 రోజులు మీకు స్పోకెన్ ఇంగ్లీష్ పూర్తిగా అవలీలగా మాట్లాడడం వచ్చేంత వరకు నేర్పించడం జరుగుతుంది. శనివారం ఆదివారం క్లాసెస్ ఉండవు. ఈ 45 రోజుల్లో కనుక మీరు ఏదైనా పనులు పడి క్లాసెస్కి 2-3 రోజులు కానీ వారం రోజులు కానీ అటెండ్ కాలేకపోయినా, ఒకవేళ 45 డేస్ అటెండ్ అయినా కూడా పూర్తిగా స్పోకెన్ ఇంగ్లీష్ మాట్లాడలేకపోయినా కూడా తర్వాత కొత్త బ్యాచ్కి మళ్ళీ 45 డేస్ క్లాసెస్ ఓపెన్ అవుతాయి కదా, అందులో మళ్ళీ మీరు ఒక సెక్షన్ సెలెక్ట్ చేసుకుని మళ్ళీ 45 డేస్ ఇదే అమౌంట్కి ఫ్రీగా జాయిన్ అవ్వచ్చు. అంటే మీరు పెట్టిన 4000 రూపీస్ పెట్టుబడికి మీకు స్పోకెన్ ఇంగ్లీష్ వచ్చేంత వరకు కూడా మీరు ఇక్కడ క్లాసెస్లో జాయిన్ అయ్యి స్పోకెన్ ఇంగ్లీష్ పూర్తిగా నేర్చుకోవచ్చు. ఈ స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవడంతో పాటు మీరు ప్రతిరోజు 1000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు కూడా డబ్బులు సంపాదించే అవకాశం ఇక్కడ ఉంది. బైనరీ ఇన్కమ్ వచ్చేసి 25%. బైనరీ ఇన్కమ్ గురించి తెలియాలంటే ఫస్ట్ మీకు ప్లాన్ తెలియాలి. బైనరీ అనగానే పెద్ద పెద్ద లీడర్స్కి దీని గురించి అర్థమైపోయి ఉంటుంది. బట్ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నా, పూర్తిగా చూడండి. బైనరీ అంటే ఏమిటి? మన NVM spoken English అనేది 100% బైనరీ ప్లాను. బైనరీ అంటే ఏంటంటే మీరు జాయిన్ అయినారు, మీరు జాయిన్ అయిన తర్వాత మీ రిఫరల్ కోడ్తో మీకు మెంబర్షిప్ కోడ్ వచ్చింటుంది కదా, ఆ కోడ్తో ఒక ఇద్దరిని రిఫరల్ చేశారనుకోండి, వాళ్ళని లెఫ్ట్ ఒకరు రైట్ ఒకరు వస్తారు. లెఫ్ట్ ఒకరు రైట్ ఒకరు మ్యాచింగ్ అయితే దాన్ని బైనరీ అంటారు. అలాగే ఒక పెయిరింగ్ అంటారు, పెయిర్ అంటారు. పెయిర్ అన్నా బైనరీ అన్నా ఒకటే. లెఫ్ట్ ఒకరు 100 రూపాయలతో జాయిన్ అయినారు, రైట్ ఒకరు 100 రూపాయలతో జాయిన్ అయినారు. 100 100 మ్యాచింగ్ అయ్యి ఒక బైనరీ అవుతుంది. 100 100 కలిస్తే 200 అవుతుంది. కానీ బైనరీ అంటే ఏంటంటే రెండు కలిసి 100 100 ప్లస్ 100 రూపాయలు అవుతుంది. దీన్నే బైనరీ అంటారు. 25% బైనరీ ఇన్కమ్ అన్నాం కదా, అంటే 100 రూపాయల్లో 25% అంటే మీకు 25 రూపీస్ రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ 100 రూపాయలు, ఇక్కడ 100 రూపాయలతో జాయిన్ అయితే మీకు 25% 25 రూపీస్ వస్తుంది. ఇక్కడ 400 రూపాయల బుక్తో జాయిన్ అయినారు, ఇక్కడ 400 రూపాయలతో బుక్తో జాయిన్ అయినారు, 25% అంటే మీకు 100 రూపాయలు వస్తుంది. ఒకవేళ ఇక్కడ 4000 రూపాయలు, ఇక్కడ 4000 రూపాయలతో జాయిన్ అయినారు, మీకు 1000 రూపాయలు అనేది ఇన్కమ్ రావడం జరుగుతుంది. ఇక్కడ ఏ ప్యాకేజ్కి ఆ ప్యాకేజే మ్యాచింగ్ అవ్వాలని రూల్ కూడా లేదు బైనరీ అంటే. ఇక్కడ ఎగ్జాంపుల్ మీకు రైట్లో 4000 రూపాయల ప్యాకేజ్తో వచ్చారు, లెఫ్ట్లో ఓన్లీ 400 రూపాయల ప్యాకేజ్తోనే వచ్చారు. 400 400 మ్యాచింగ్ అవుతుంది. 3600 అనేది క్యారీ ఫార్వర్డ్ ఉంటుంది, అంటే అది రన్నింగ్లో ఉంటుంది, మీరు ఎప్పుడైనా దాన్ని మ్యాచ్ చేసుకోవచ్చు. ఒకవేళ 4000 రూపాయల ప్యాకేజ్ ఉంది, 100 రూపాయలతో జాయిన్ అయినారు, 100 రూపాయలు 100 రూపాయలు మ్యాచింగ్ అవుతుంది, 3900 రూపాయలు మీరు ఎప్పుడైనా మ్యాచ్ చేసుకోవచ్చు. క్యారీ ఫార్వర్డ్ ఉంటుంది, ఏ రోజుకి ఆ రోజే మ్యాచింగ్ చేయాలని రూల్ లేదు ఇక్కడ, అది మనకు మంచి ప్లస్. ఒకవేళ ఇక్కడ 400 రూపాయలతో జాయిన్ అయినారు, ఇక్కడ 100 రూపాయలతోనే జాయిన్ అయినారు, 100 రూపాయలు 100 రూపాయలు మ్యాచింగ్ అవుతుంది, 300 రూపాయలు తర్వాత మ్యాచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బైనరీ కాన్సెప్ట్ అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ మీరు లెఫ్ట్ రైట్ వేశారు, వాళ్ళు కూడా వర్క్ చేస్తారు కదా, ఒక్కొక్కరి కింద ఇద్దరిద్దరు, నలుగురు, 8, 16 మంది అట్లా టీం వెళ్తుంటుంది. ఇప్పుడు మీరు లెఫ్ట్ రైట్ ఉన్నారు, వాళ్ళ కింద మీరు వర్క్ చేసినా వాళ్ళ కిందకే వస్తుంది, మీ పైన వాళ్ళు వర్క్ చేసినా వాళ్ళ కిందకే వస్తుంది, వాళ్ళు వర్క్ చేసినా వాళ్ళ కిందే వస్తుంది. అంటే వాళ్ళ కింద వచ్చే ప్రతి ఒక్కరు కూడా మనకి ఇన్కమ్ తెచ్చేవాళ్ళే. ఇప్పుడు లెఫ్ట్ అతను ఒక ఇద్దరిని జాయిన్ చేశాడు, రైట్ అతను ఇద్దరిని జాయిన్ చేశాడు. ఈ లెఫ్ట్ అతనికి ఇద్దరు మ్యాచింగ్ అయినారు కదా, ఎగ్జాంపుల్ 400 400 రూపాయలతో జాయిన్ అయినారు, 100 రూపాయలు లెఫ్ట్ అతనికి వచ్చింది. రైట్లో ఇద్దరు జాయిన్ అయినారు, వీళ్ళు 400 400తో వచ్చారు, 100 రూపాయలు ఇతనికి వచ్చింది. బట్ మీకెంత వస్తుందంటే ఇక్కడ వీళ్ళకు ఒక్కొక్క బైనరీనే మ్యాచ్ అయింది, కానీ మీకేమైంది, ఇక్కడ ఇద్దరు, ఇక్కడ ఇద్దరు, నలుగురు మ్యాచింగ్. నలుగురు అంటే 2 బైనరీస్ అనమాట. 2 బైనరీస్ మీద ఒక బైనరీకి 100 రూపాయలు అంటే 2 బైనరీలకి 200. ఒకవేళ వీళ్ళు నలుగురు 100 రూపాయల ప్యాకేజ్తో వచ్చినట్లయితే వీళ్ళకి 25 రూపాయలు వస్తుంది, మీకు 2 బైనరీలు కాబట్టి మీకు 50 రూపాయలు వస్తుంది. ఒకవేళ వీళ్ళంతా 4000 రూపాయల ప్యాకేజ్తో వచ్చినట్లయితే, 4000 రూపాయల ప్యాకేజ్తో వచ్చినట్లయితే వీళ్ళకు 1000 రూపాయలు 1000 రూపాయలు వస్తుంది, మీకు 2000 రూపాయలు వస్తుంది. దీన్ని బైనరీ కాన్సెప్ట్ అంటారు. తర్వాత ఈ నలుగురు కింద కూడా టీం అనేది వస్తుంది కదా, ఈ నలుగురు కింద 8 మంది టీం వస్తారు. 8 మంది వచ్చినప్పుడు మీకు ఇక్కడ నలుగురు, ఇక్కడ నలుగురు అంటే 4 మ్యాచింగ్లు వస్తాయి. 4 మ్యాచింగ్ల మీద కూడా మీకు ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు చిన్న ఎగ్జాంపుల్ మళ్ళీ చెప్తాడండి, లీడర్స్కి అయితే ఇదంతా చెప్పాల్సిన అవసరం లేదు, కొత్త వాళ్ళు వీడియో చూస్తారు కాబట్టి చెప్పాల్సిన అవసరం వస్తుంది. వై అంటే మీరు, ఏబి మీకు లెఫ్ట్ రైట్ మీరు జాయిన్ చేశారు, మీరే జాయిన్ చేయాలని లేదు, మీ అప్లైనర్ వర్క్ టీమ్ చేసినా కూడా మీకు ఒక సైడ్ టీం వస్తుంది. ఎగ్జాంపుల్ నా కింద మీరు జాయిన్ అయినారు, నేను రైట్ సైడ్ ఐడి కొట్టాను, మీకు రైట్ సైడ్ ఒక ఐడి వచ్చింది, లెఫ్ట్ సైడ్ మీరు వర్క్ చేసుకుంటారు.
రైట్ సైడ్ నేను తెచ్చిన ఐడి ద్వారా మీకు వాళ్ళిద్దరిని జాయిన్ చేశారు, వాళ్ళిద్దరు నలుగురిని జాయిన్ చేశారు. అంటే మీరు రైట్ సైడ్ అసలు టీమే చేయలేదు, కానీ నా తరపున మీకు టీం వస్తుంది. ఓకే, లెఫ్ట్ సైడ్ మీరు ఒకరిని జాయిన్ చేశారు, ఆ ఒక్కరిని జాయిన్ చేసి మీరు సైలెంట్గా ఉన్నా కూడా వాళ్ళు తెచ్చే టీం ద్వారా కూడా మీకు ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. అలా అని చెప్పి సైలెంట్గా ఉండకండి. మీకు చేతనైనంత వరకు మీ ఖాళీ టైంలో వర్క్ చేసుకుంటూ టీం తెస్తూ ఉండండి, మంచి ఇన్కమ్ ఉంటుంది. ఇక లెఫ్ట్ రైట్ ఏబి. ఈ ఏ అనే వ్యక్తి సిని ఈని తెచ్చాడు, ఇతనికి ఒక బైనరీ వచ్చింది. బి అనే వ్యక్తి డిఎఫ్ని తెచ్చారు, ఇతనికి ఒక బైనరీ వచ్చింది. కానీ ఇక్కడ మీకు ఇక్కడ ఇద్దరు ఇక్కడ ఇద్దరు కాబట్టి మీకు రెండు బైనరీలు వస్తాయి. కింద మళ్ళీ వీళ్ళు ఇద్దరిద్దరిని తెచ్చారు, ఇక్కడ మొత్తం 8 మంది అయినారు. ఇక్కడ ఒక్కొక్కరికి సి అనే వ్యక్తికి ఒక బైనరీ, ఈ అనే వ్యక్తికి ఒక బైనరీ, డి అనే వ్యక్తికి ఒక బైనరీ, ఎఫ్ అనే వ్యక్తికి ఒక బైనరీ వచ్చింది. బట్ ఏబి అనే వ్యక్తులకి రెండు రెండు బైనరీలు వస్తాయి. మీకు నాలుగు నాలుగు బైనరీ ఇన్కమ్లు రావడం జరుగుతుంది. ఇది టీం వర్క్లో నెట్వర్క్లో ఉన్న ఫలితం, మంచి ఆదాయం. నెట్వర్క్ను తక్కువ అంచనా వేయకండి. చాలామంది ఏదేదో చెప్తుంటారు నెట్వర్క్ అంటే ఫ్రాడ్ అది ఇది అని, ప్రతి దాంతో మోసాలు ఉంటాయి. కానీ మనం మంచి దాన్ని సెలెక్ట్ చేసుకుని మనం కష్టపడితే ఫలితం అనేది ఉంటుంది. ఇందులో ఇది NVM spoken ఇంగ్లీష్లో ఏది ఫ్రాడ్ లేదు, ఏం లేదు. వర్క్ చేసుకునే వాళ్ళకి 100% జెన్యున్గా డబ్బులు వస్తాయి. వచ్చింది వచ్చినట్లు బ్యాంకుకి విత్డ్రా పెట్టుకోవచ్చు. తర్వాత 8 మంది కింద 16 మంది వస్తారు. 16 మంది వచ్చినప్పుడు మీకు 8 బైనరీలు వస్తాయి. వాళ్ళందరూ 400 రూపాయలతో వస్తే 8 బైనరీలు అంటే 800 రూపాయలు. అందరు 4000 రూపాయల ప్యాకేజ్తో వస్తే మీకు 8000 రూపాయలు వస్తుంది. అందరు 100 రూపాయల ప్యాకేజ్తో వస్తే మీకు 200 రూపాయలు అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు ఒక డౌట్ రావాలి, ప్రతి ఒక్కరు ఇద్దరిద్దరిని జాయిన్ చేసిన డబ్బులు వస్తాయా, లేదంటే లేదా? ప్రతి ఒక్కరు ఇద్దరు, ఇద్దరి కింద నలుగురు, నలుగురు కింద 8 మంది, 8 మంది కింద 16 మంది, అట్లా ఫిలప్ అయితేనే మనకి బైనరీ ఇన్కమ్ వస్తుందా, ఒక్కొక్కరు జాయిన్ అవుతే రాదా అని డౌట్స్ వస్తాయి. అలాంటి డౌట్స్ ఏం లేదు. మీకు ఇక్కడ మీరు జాయిన్ అయినారు, మీరు లెఫ్ట్లో ఒక ఐడి వేశారు. లెఫ్ట్లో మీ కింద ఎంతమంది అన్నా ఉండనివ్వండి, మీ కింద లాస్ట్ వ్యక్తి ఉంటాడు కదా, ఆ లాస్ట్ వ్యక్తి కిందకి వచ్చి ఒక ఐడి పడుతుంది. ఆ ఐడి ఎవరెవరికి మీ మీ కింద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఐడి అనేది ఒక సైడ్ పడి ఉంటుంది. అంటే వాళ్ళు ఇంకో సైడ్ ఒక ఐడి మ్యాచ్ చేసుకుంటే చాలు, వాళ్ళకి ఇన్కమ్ వచ్చేస్తుంది. అలాగే మీరు రైట్లో ఒక ఐడి వేశారు, మీ కింద ఎంత టీం ఉంటే అంత టీము, 50 మంది, 100 మంది, 5000 మంది, 10,000 మంది, 10,000 మంది ఉన్నా కూడా 10,000 మంది కింద వెళ్ళి ఐడి పడుతుంది. మీరు అదే పనిగా వాళ్ళకి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. మీ ఐడి మీద రైట్లో కొడితే లాస్ట్లో వెళ్ళి పడతాయి. అంటే ఆ 10,000 మందికి కూడా ఐడి అనేది ఒక సైడ్ సపోర్ట్ వస్తుంది. వాళ్ళు ఇంకో సైడ్ ఎవరైతే మ్యాచింగ్ చేసుకుంటారో వాళ్ళకనేది ఇన్కమ్ వస్తుంది. అంటే మన కింద జాయిన్ అయిన వాళ్ళు కూడా వాళ్ళు ఇద్దరిద్దరిని జాయిన్ చేస్తే మనకు డబ్బులు వస్తుంది అనేది లేదు. వాళ్ళు ఒక్కొక్క లెఫ్ట్లో ఒకరు ఒకరిని జాయిన్ చేశారు, రైట్లో ఒకరు ఒకరిని జాయిన్ చేశారు, మనకేం బైనరీ వస్తుంది, వాళ్ళకి బైనరీ రాదు. వాళ్ళు ఇంకో సైడ్ మ్యాచింగ్ చేసుకున్నప్పుడు వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది. ఇక్కడ ఎవరైనా కూడా లెఫ్ట్లో ఎంత బిజినెస్ జరిగింది, రైట్లో ఎంత బిజినెస్ జరిగింది దాన్ని చూసుకొని మ్యాచింగ్ చేసుకున్న వాళ్ళకి బైనరీ ఇన్కమ్ అనేది వస్తుంది. ఇక్కడ వ్యక్తి వ్యక్తి బైనరీ కాదు, 100 రూపాయలు 100 రూపాయలు బైనరీ. ఒక పక్క 4000 రూపాయలతో ఒకడు వచ్చాడు, లెఫ్ట్ సైడ్లో 100 రూపాయలతో వచ్చారు, 40 మంది కలిస్తే అక్కడ 4000 రూపాయలు అవుతుంది. కానీ మీరు 100 రూపాయలు ఐడి వేసిన ప్రతిసారి కూడా 100 100 మ్యాచింగ్ అవుతుంది, 25 రూపీస్ మీకు అకౌంట్లోకి అనేది వస్తూ ఉంటుంది.
ఇప్పుడు మీకు బైనరీ ప్లాన్ అంటే అర్థమైంది కదా. ఒక బైనరీ అంటే లెఫ్ట్ రైట్ మ్యాచ్ అయితే 100 రూపాయలు 100 రూపాయలు మ్యాచ్ అయితే ఒక బైనరీ. ఆ విధంగా 100 రూపాయలు బేసిక్ ప్లాన్ తీసుకున్న వాళ్ళకి డైలీ క్యాపింగ్ 2500 రూపాయలు అంటే ఒక బైనరీ ఇన్కమ్ 25 కదా, అంటే రోజుకు 100 బైనరీల వరకు తీసుకోవచ్చు, 100 పేర్స్ వరకు. దాన్నే 2500 రూపాయలు క్యాపింగ్ అంటారు. అదే 400 రూపాయల ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళకి రోజు 200 పేర్స్ వరకు ఇన్కమ్ తీసుకోవచ్చు, దాన్నే 5000 రూపాయల క్యాపింగ్ అంటారు. మూడో ప్యాకేజ్ 4000 రూపాయల ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళు ప్రతిరోజు 400 పేర్స్ వరకు ఇన్కమ్ తీసుకోవచ్చు, అంటే 10,000 రూపాయల వరకు రోజుకు ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. ఒక పెయిరింగ్ అంటే 100 రూపాయలు 100 రూపాయల మ్యాచింగ్ అయితే ఒక పెయిరింగ్. ఒకసారి 4000 రూపాయలతో ఒకటి జాయిన్ అయ్యాడు, ఇటుపక్క 40 మంది జాయిన్ అయినారనుకోండి 100 100 రూపాయలతో. ఇక్కడ ఒక వ్యక్తి ఒక వ్యక్తి బైనరీ కాదు, 100 రూపాయలు 100 రూపాయలు బైనరీ. ఇక్కడ ఎగ్జాంపుల్ మీకు 4000 రూపాయలతో 10 మంది జాయిన్ అయినారు రైట్ సైడ్లో. మీకు ఇటుపక్క 100 రూపాయలతో జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు, 400లతో జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు, 4000 రూపాయలతో జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఎవరు ఎట్లైనా జాయిన్ అవ్వండి, 100 రూపాయలు 100 రూపాయలు మ్యాచింగ్, మిగతాది క్యారీ ఫార్వర్డ్ ఉంటుంది. ఈరోజు ఒక 10 మంది ఇక్కడ ఒక 4000 రూపాయలు వేశారు, ఇక్కడ ఒక 10 మంది 100 రూపాయలతో వచ్చారు. 100 రూపాయలు 100 రూపాయలు అంటే 1000 రూపాయలు, 1000 రూపాయలు 1000 రూపాయలు మ్యాచ్ అవుతుంది, 3000 రూపాయలు రేపటికి క్యారీ ఫార్వర్డ్ ఉంటుంది. సింపుల్ కాన్సెప్ట్, అర్థం చేసుకోండి, కన్ఫ్యూజన్ అవ్వకండి. చిన్న ఎగ్జాంపుల్ మీరు 100 రూపాయలతో జాయిన్ అయినారు, ఒక పేరింగ్కి వచ్చేసి 25 రూపాయలు. అట్లా రోజుకు 100 పేర్స్ అంటే రోజుకు 2500 సంపాదించవచ్చు ఒక ఐడితో, ఒక మెంబర్షిప్తో. అదే మీరు 3 ఐడీలు వేసుకున్నారనుకోండి, ఒక ఐడితో ఒక రోజుకు 2500 అంటే 30 రోజులకు వచ్చేసి మీరు 75,000 సంపాదించవచ్చు ఒక్క మెంబర్షిప్కి. అదే మీరు 3 మెంబర్షిప్లు తీసుకున్నారనుకోండి, ఒక మొబైల్ నెంబరు, ఒక ఇమెయిల్ ఐడి, ఒక పేరు మీద ఎన్ని ఐడీలైనా వేసుకోవచ్చు, అందులో ఎటువంటి డౌట్స్ అవసరం లేదు. ఎగ్జాంపుల్ మీరు 3 ఐడీలు వేసుకున్నారు, మీ ఐడి ఫస్ట్, లెఫ్ట్ రైట్ మీ ఐడీలు వేసుకున్నారనుకోండి, 3 ఐడీలకి కూడా ప్రతిరోజు 2500 చొప్పున సంపాదించారనుకోండి, 75,000 75,000 75,000 2,25,000 మీరు నెలకు తీసుకోవడం జరుగుతుంది. అదే మీరు ఒకటే 7 ఐడీలు వేసుకున్నారనుకోండి, ఫస్ట్ ఐడి కింద 2 ఐడీలు మీవి, ఆ 2 ఐడీల కింద ఒక్కొక్క ఐడి కింద 2 2 చొప్పున 4 ఐడీలు, 1 2 4, మొత్తం 7 ఐడీలు మీరు వేసుకున్నారనుకోండి, ఒక్కొక్క ఐడీకి నెలకు 75,000 చొప్పున 7 ఐడీలకు వచ్చేసి మీరు నెలకు 5,25,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. అదే మీరు 400 రూపాయల ఐడీలు తీసుకున్నారనుకోండి, 7 రోజులు 7 ఐడీలు మీరు ఎంత సంపాదించవచ్చు అనేది క్యాలిక్యులేషన్ చేసుకోండి. తర్వాత NVM spoken English franchise income. NVM spoken ఇంగ్లీష్లో ఫ్రాంచైజ్ తీసుకొని కూడా డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. ఫ్రాంచైజ్ అంటే ఏంటంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఒకరిని 100 రూపాయలతో మెంబర్షిప్ తీసుకోవాలనుకున్నారనుకోండి, వాళ్ళకు ఒక పిన్ అనేది ఉంటుంది జనరేట్ చేయడానికి. 100 రూపాయల పిన్నుతో వాళ్ళ ఐడి అనేది యాక్టివేషన్ చేయాలి.
అలా ఒక్కొక్క పిన్ను కొన్నట్లయితే మనకు ప్రతి పిన్నుకి 100 రూపాయలు అనేది పే చేయాలి కంపెనీకి. అలా కాకుండా బల్క్లో ఒకటేసారి 50 పిన్స్ ఫ్రాంచైజ్ తీసుకున్నాం అనుకోండి, మనకు 4500 రూపాయలకే వస్తాయి. అంటే 5 పిన్నుల అమౌంట్ 500 రూపాయలు అనేది మనకు సేవ్ అవుతుంది. అదే 100 పిన్నులు తీసుకున్నాం అనుకోండి, 8500 రూపాయలకే వస్తాయి. అంటే 15 పిన్నులు ఫ్రీగా వచ్చినట్ల. 250 పిన్స్ తీసుకున్నాం అనుకోండి, 20,000కే వస్తాయి. అంటే 50 పిన్నులు మీకు ఫ్రీగా వచ్చినట్ల. 500 పిన్నులు ఒకటేసారి తీసుకున్నారనుకోండి, 40,000 రూపాయలకే మీకు రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ 100 పిన్నులు ఫ్రీగా వచ్చినట్ల. మనం బాగా టీం చేయగలం, మన కెపాసిటీ ఉంది, మన మీద మనకు నమ్మకం ఉందనుకోండి, ఒక్కొక్క పిన్ను కొనేదానికన్నా ఒకటేసారి బల్క్లో 50 కానీ 100 కానీ 250 కానీ 500 రూపాయలు కానీ తీసుకున్నట్లయితే మనకు అనేది ఈ పిన్నుల మీద కూడా డబ్బులు అనేది సేవ్ అవుతాయి. మీరు ఎవరైనా కూడా 50 పిన్నులు ఒకటేసారి కంపెనీ నుండి తీసుకోలేరు, అంత అమౌంట్ పెద్దదనుకుంటే కేవలం 10 10 పిన్నులు ఒకసారి కొనండి నా దగ్గర నుంచి. 10 పిన్నులకి ఎంత అవుతుంది? 1000 రూపాయలు అవుతుంది. మీకు నేను ఒక పిన్ను ఎక్స్ట్రా 11 పిన్నులు అనేది మీకు పంపడం జరుగుతుంది. నన్ను నమ్ముకొని వచ్చిన వాళ్ళకు నా తరపున ఇచ్చే చిన్న హెల్ప్ అనమాట ఇది. తర్వాత refer to earn NVM spoken ఇంగ్లీష్లో 100 రూపాయలతో జాయిన్ అయ్యి రిఫరల్ చేస్తూ బైనరీ ఇన్కమ్ ఎలా సంపాదించాలో తెలుసుకుందాము. అలాగే కొంతమంది పెద్ద లీడర్స్ ఉంటారు, ఈ బైనరీ ఇన్కమ్లో లెఫ్ట్ రైట్ మ్యాచ్ చేసుకోవాలి, చిన్న అమౌంట్ నిదానంగా అమౌంట్ వస్తుందని కొంతమంది ఆలోచన చేస్తుంటారు. కొంతమంది త్వర త్వరగా ఎక్కువ డబ్బులు సంపాదించాలని ఆలోచన ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం ఈ NVM SPOKEN ENGLISH అనేది కంపెనీ అనేది 1 ఇయర్ నుంచి సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇది రెండో సంవత్సరం స్టార్ట్ అయింది. రెండో సంవత్సరం స్టార్ట్ అయిన సందర్భంగా అందరూ చాలామంది లీడర్స్ సంతోషం కొరకు కొత్త ప్లాన్ని దీంతో యాడ్ చేయడం జరిగింది. అది వచ్చేసి single leg level plan. Single leg level plan అంటే ఇప్పుడు బైనరీ కాన్సెప్ట్ అంటే లెఫ్ట్ రైట్ మ్యాచ్ అవుతూనే డబ్బులు వస్తాయి. కానీ ఒకరిని జాయిన్ చేస్తేనే ఇమీడియట్గా మనకు డబ్బులు రావాలి అనే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ ప్లాన్ అనేది యాడ్ చేయడం జరిగింది. మీరు 100 రూపాయలతో జాయిన్ అయినా, 400లతో జాయిన్ అయినా, 4000 రూపాయలతో జాయిన్ అయినా అది బైనరీ ప్లాన్. మీరు ఎగ్జాంపుల్ 100 రూపాయలతో జాయిన్ అయినారు. ఈ సింగిల్ లెగ్ లెవెల్ ప్లాన్ లేక ఎంటర్ అవ్వాలంటే 100 రూపాయలు సెకండ్ ప్లాన్ అనేది ఉంటుంది మన ఐడీలో. సెకండ్ ప్లాన్లో 100 రూపాయలు అనేది ఐడి యాక్టివేషన్ చేసుకోవాలి. ఐడి యాక్టివేషన్ చేసుకున్నట్లయితే ఇది సింగిల్ లెగ్లో 7 లెవెల్స్ నుంచి మనకు ఇన్కమ్ రావడం జరుగుతుంది. ఫస్ట్ లెవెల్ నుంచి 300, రెండో లెవెల్ నుంచి 200, మూడో లెవెల్ నుంచి ఏడో లెవెల్ వరకు 100 రూపాయలు 100 రూపాయలు 100 రూపాయలు రావడం జరుగుతుంది. ఫస్ట్ లెవెల్ అంటే మీరు ఎవరినైతే డైరెక్ట్గా జాయిన్ చేసి ఉంటారో, మీరు 1000 రూపాయల ఐడి యాక్టివేషన్ చేసుకున్న తర్వాత చేసుకొని ఉంటారు. మీకు డైరెక్ట్గా జాయిన్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎవరైతే 1000 రూపాయల ప్లాన్ యాక్టివేషన్ చేసుకుంటారో అందులో నుంచి మీకు 300 రూపీస్ రావడం జరుగుతుంది. అలా మీకు డైరెక్ట్గా ఉన్న వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది మీకు ఫస్ట్ లెవెల్ అవుతారు. ప్రతి ఒక్క నుంచి మీకు 300 రూపాయలు రావడం జరుగుతుంది. తర్వాత వాళ్ళ కింద జాయిన్ అయిన వాళ్ళు మీకు రెండో లెవెల్ అవుతారు. వాళ్ళు ఎవరు యాక్టివేషన్ చేసుకున్నా కూడా 1000 రూపాయల ప్లాన్ మీకు ఒక్కొక్క నుంచి 200 చొప్పున రావడం జరుగుతుంది. వాళ్ళ కింద మూడో లెవెల్లో వాళ్ళు జాయిన్ యాక్టివేషన్ చేసుకుంటే 100 రూపాయలు, నాలుగో లెవెల్ నుంచి 100 రూపాయలు, ఐదో లెవెల్ నుంచి 100 రూపాయలు, ఆరో లెవెల్ నుంచి 100 రూపాయలు, ఏడో లెవెల్ నుంచి 100 రూపాయలు. ఇట్లా మీకు 7 లెవెల్స్లో ఎవరెక్కడ ఐడి నా 1000 రూపాయల ఐడి యాక్టివేషన్ చేసుకున్నా మీకు అనేది ఇన్కమ్ రావడం జరుగుతుంది. ఇది single leg, left right match అవ్వాలని రూల్ లేదు. దీనివల్ల కంపెనీకి ఏంటి లాభం అంటే, ఇక్కడ చూడండి, కంపెనీకి ఏం లాభం లేదు. మనం డబ్బులు సంపాదించుకోవడం కోసం మన కోసం పెట్టిన ప్లాన్ ఇది. ఇక్కడ చూడండి, ఫస్ట్ లెవెల్లో 1000 రూపాయలు ఒక వ్యక్తి జాయిన్ అవ్వగానే ఫస్ట్ లెవెల్ వాళ్ళకి డైరెక్ట్ వాళ్ళకి 300, తర్వాత 200, తర్వాత 100 100 100 100 100, టోటల్ 1000 రూపాయలు మన చుట్టూనే తిరుగుతుంది అమౌంట్, కంపెనీకే వెళ్ళట్లేదు. కంపెనీకి వచ్చే లాభం ఏంటంటే అడ్మిన్ ఛార్జ్ అనేది 10% ఉంటుంది. అంటే ఓన్లీ మనం వర్క్ చేసే ఆదాయం మీద 10% అనేది కంపెనీకి వెళ్తుంది తప్ప మన నుంచి కంపెనీకి ఏమీ వెళ్ళడం లేదు ఈ 1000 రూపాయలకు మనకి ఏదైనా ప్రోడక్ట్ ఇవ్వడానికి. అది ప్లాన్ అర్థం చేసుకోండి. ఈ 1000 రూపాయల ప్లాన్లో బాగా వర్క్ చేసుకుంటే 7 నెలల్లో ఎంత డబ్బులు సంపాదించవచ్చు అనేది నేను చెప్తాను. ఎగ్జాంపుల్, మీరు ఈరోజు జాయిన్ అయినారు. ఈ నెలలో టార్గెట్ పెట్టుకొని కనీసం 10 మందిని కంపల్సరీ జాయిన్ చేయాలని టార్గెట్ పెట్టుకొని 10 మందిని జాయిన్ చేశారంటే ఒక్కొక్క నుంచి 300 చొప్పున 3000 రూపాయలు వస్తుంది. ఆ జాయిన్ అయిన 10 మంది కూడా రెండో నెలలో తప్పకుండా నెలలో 10 మందిని 10 మందిని జాయిన్ చేయాలని 10 మంది అనుకుంటే 100 మంది వస్తారు. 100 మంది నుంచి 200 చొప్పున 20,000 రూపాయలు వస్తుంది. ఆ 100 మంది కూడా టార్గెట్ పెట్టుకొని నెలలో 10 10 మందిని చేసుకుంటూ వెళ్తే 1000 మంది అవుతారు. 1000 మంది నుంచి 100 రూపాయలు చొప్పున 1,00,000 రూపాయలు వస్తుంది. నాలుగో లెవెల్లో కూడా అలాగే ఆలోచన చేస్తే 10,000 మంది వస్తారు. 10,000 మంది నుంచి 100 రూపాయలు చొప్పున 10 లక్షల రూపాయలు వస్తుంది. తర్వాత 1,00,000 మంది 10 10 మందిని చేస్తే 10,000 మంది 10 10 మందిని చేస్తే 1,00,000 మంది అవుతారు. 1,00,000 మంది నుంచి 100 రూపాయలు చెప్పిన కోటి రూపాయలు వస్తుంది. ఆ 1,00,000 మంది 10 10 మందిని చేస్తే 10 లక్షల మంది అవుతారు. 10 లక్షల మంది నుంచి 100 రూపాయలు చెప్పిన 10 కోట్లు వస్తుంది. ఆ 10 లక్షల మంది 10 10 మందిని ఏడో నెలలో తప్పకుండా చేయాలి, ఒక నెల చేయాలనుకుంటే ఏడో నెలలో మనకి 100 కోట్లు రావడం జరుగుతుంది. 100 కోట్లు అంటే మనం బ్రతుకుతున్న జీవితాలకి నవ్వులాటగా ఉండొచ్చు. బట్ మీరు ప్లాన్ బాగా అర్థం చేసుకుంటే ప్రతి ఒక్కరు కనీసం జాయిన్ అయిన ప్రతి ఒక్కరు నెలలో 10 మందిని చేయాలని అనుకుంటూ వెళ్తే 7 నెలల్లో 100 కోట్లు అనేది నిజంగా జరిగే నిజం, దీంతో అబద్ధం లేదు. ఏమంటే మన వాళ్ళు కొంతమంది వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది వర్క్ చేయని వాళ్ళు ఉంటారు, ఎవడో వర్క్ చేస్తే మనం తిందామనే వాళ్ళు ఉంటారు, కొంతమంది వర్క్ చేయాలని ఆత్రత ఉన్నా చేయడం చేతకాక ఉంటారు, అప్లైనర్ల సహాయం లేక ఎలా చేయాలో తెలియక. కాబట్టి మీ కింద జాయిన్ అయిన వాళ్ళు ఎవరైనా ఆసక్తి ఉంటే వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి వాళ్ళని కూడా పైకి తీసుకురండి. ఈ 100 కోట్లలో మనం 1% సక్సెస్ అయినా కోటి రూపాయలు, ఆ కోటి రూపాయల్లో 10% సక్సెస్ అయినా కూడా 7 నెలల్లో 10 లక్షలు అనేది మనం తీసుకోవచ్చు. మంచి ప్లాను. టర్మ్స్ అండ్ కండిషన్స్ వచ్చేసి 1 పాన్ కార్డు 1 మొబైల్ నెంబర్తో అన్లిమిటెడ్ ఐడీస్. ఒక మొబైల్ నెంబర్, ఒక ఇమెయిల్ ఐడి, ఒక పేరు, ఒక పాన్ కార్డుతో ఎన్ని ఐడీలైనా వేసుకోవచ్చు. Binary income 25%, already binary income 25% అని చెప్పినా మీకు. పవర్ లెగ్ క్యారీ ఫార్వర్డ్ ఇది కూడా చెప్పినాను. ఈరోజు ఎంతైనా మ్యాచింగ్ అవ్వండి, మిగిలింది పవర్ లెగ్ అనేది క్యారీ ఫార్వర్డ్ ఉంటుంది. మినిమం విత్డ్రాలు 110 రూపాయలు. మీ వ్యాలెట్లో 110 రూపాయలు అవగానే వెంటనే విత్డ్రా పెట్టేసుకోవచ్చు. డైలీ పే అవుట్, ఏ రోజుకి ఆ రోజు డబ్బులు వచ్చేస్తాయి.
KYC must for payment. మీరు విత్డ్రా పెట్టుకునేటప్పుడు కేవైసీ చేసుకున్నా సరిపోతుంది, ముందే చేసుకోవాలని రూల్ లేదు. Admin charge 10%, TDS charge 5%, delivery charge 50 rupees. Delivery charge అంటే మీకు 400 రూపాయల ప్యాకేజ్ తీసుకున్నప్పుడు పుస్తకం మీకు పోస్ట్ ఆఫీస్ ద్వారా ఇంటికి వస్తుంది కదా, దానికి పోస్టల్ ఛార్జెస్ 50 రూపీస్ అనేది పే చేయాల్సి ఉంటుంది. తర్వాత NVM spoken English address వచ్చేసి ఇది, స్క్రీన్ షాట్ తీసుకొని చదవండి. మన ప్లాన్ని పూర్తిగా చూసినందుకు, ఈ వీడియో పూర్తిగా చూసినందుకు అందరికీ thanks. ఈ వీడియో పూర్తిగా చూసి ప్లాన్ నచ్చి జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళందరికీ కూడా నా తరపున చిన్న సలహా, ప్రతి ఒక్కరూ కూడా కనీసం 3 ఐడీలతో వస్తే మంచి ఆదాయం ఉంటుంది. ఫస్ట్ ఐడి వచ్చేసి 400 రూపాయలు, సెకండ్ ఐడి వచ్చేసి 100 రూపాయలు, థర్డ్ ఐడి వచ్చేసి 100 రూపాయలు. కేవలం 600 రూపాయలతో వచ్చినట్లయితే మీరు ప్రతిరోజు కూడా 10,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. అది ఎలాగంటే 400 రూపాయల ఐడితో వచ్చినందుకు మీకు పుస్తకం వస్తుంది ఇంటికి. ఆ పుస్తకం వచ్చిన తర్వాత మీరు టీం చేసుకోవడానికి, ఆ పుస్తకం చూపించి టీం చేసుకోవడానికి చాలా సులభం అవుతుంది. తర్వాత మీకు ఒక బుక్ ఉంటే చాలు కాబట్టి రెండో ఐడి, మూడో ఐడి 400 రూపాయల ఐడీలు అవసరం లేదు. జస్ట్ 100 రూపాయలు 100 రూపాయల ఐడి వేసుకున్నా చాలు. ఈ 400 రూపాయల ఐడి వేసుకున్నందుకు డైలీ క్యాపింగ్ వచ్చేసి 5,000 రూపాయలు. 100 రూపాయల ఐడీలకి డైలీ క్యాపింగ్ 2,500, 2,500. టోటల్ రోజుకి 10,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. రోజుకి 10,000 అంటే నెలకు 3 లక్షల వరకు సంపాదించవచ్చు. ఇందులో మీరు 10% సక్సెస్ అయినా కూడా నెలకు 30,000 రూపాయలు అనేది సంపాదించవచ్చు. ఈ 3 ఐడీలు ఎందుకు వేసుకోవాలని అంటున్నానంటే, మీరు ఫస్ట్ 3 ఐడీలు ఒకటేసారి వేసుకుంటే మీ ఐడీలు 3 కూడా ఫస్ట్ ఒక ఐడి, ఐడి కింద 2 ఐడీలు మీవే ఉంటాయి. మీరు వర్క్ స్టార్ట్ చేసినప్పుడు మీరు ఎగ్జాంపుల్ మీరు జాయిన్ అయినారు, నా తరపున మీకు రైట్ సైడ్లో టీం వచ్చిందనుకోండి, మీకు ఫస్ట్ ఐడికి దాని కింద ఉన్న రైట్ ఐడికి రెండు ఐడీలకి కూడా నా తరపున సపోర్ట్ టీం అనేది వస్తుంది. అప్పుడు మీ రెండు ఐడీలకి కూడా ఇన్కమ్ రావడం స్టార్ట్ అవుతుంది. మీరు మళ్ళీ తర్వాత మెయిన్ ఐడికి లెఫ్ట్ సైడ్ స్టార్ట్ చేస్తారు కదా, లెఫ్ట్ సైడ్ ఐడి స్టార్ట్ చేసినప్పుడు, టీమ్ స్టార్ట్ చేసినప్పుడు మీ లెఫ్ట్ సైడ్ కింద ఇంకో ఐడి ఉంటుంది కదా, ఐడికి మెయిన్ ఐడికి రెండు ఐడీలకి కూడా ఒక సైడ్ లెఫ్ట్ సైడ్ అనే టీం అనేది వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు ఏమవుతుంది, లెఫ్ట్ రైట్ మ్యాచింగ్ అవుతూ ఫస్ట్ ఐడికి ఇన్కమ్ వస్తుంటుంది. టీం బాగా పెరిగిన తర్వాత మీకు రెండో ఐడికి మూడో ఐడికి ఒక్కొక్క సైడ్ టీం వెళ్ళి ఉంటుంది కదా, వాటికి కూడా ఇంకో సైడ్ మ్యాచింగ్ చేసుకుంటూ వచ్చినట్లయితే మూడు ఐడీలకి కూడా ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. అట్లా రోజుకు 10,000 నుంచి నెలకు 3 లక్షల వరకు సంపాదించవచ్చు. ఇది నా తరపున చిన్న సలహా మాత్రమే, ఖచ్చితంగా పాటించాలని రూల్ లేదు. మీకు ఇష్టమైతే ఒక ఐడి అయితేనా రాండి, 100 రూపాయలతో రాండి, 400 రూపాయలతో రాండి, 4000 రూపాయలతో రాండి, మీ ఇష్టం. మీకు వచ్చిన ప్లాన్తో ప్యాకేజ్తో స్టార్ట్ చేసుకొని మంచిగా ఎర్న్ చేసుకొని డబ్బులు సంపాదించండి.